Vemulawada పట్టణంలోని మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్రం 11 వసంతాలు పూర్తి చేసుకుని 12వ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ట్రస్ట్ సభ్యులు సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ట్రస్ట్ అధ్యక్షులు కొండదేవయ్య ట్రస్ట్ సభ్యులను, అందులో పనిచేసే సిబ్బందిని శాల్వతో సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దాతల సహకారంతో నిత్యాన్నదాన సత్రంను నిర్మించుకున్నామని, శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రంలో సత్రం నిర్మాణం చేసుకోవడం సంతోషంగా ఉందన్నారు. ట్రస్ట్ నిర్మాణానికి సహకరించిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూరగాయల కొమరయ్య, మారం కుమార్, బొందిల మహేష్, కొండ నరసయ్య, ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు 11 సంవత్సరాలు పూర్తయి 12 సంవత్సరాలు అడుగుపెడుతున్న సమయంలో ఈరోజు 24 మంది ట్రస్ట్ పట్ల సమక్షంలో ఈరోజు మనం ఈ స్వామివారికి పూజా కార్యక్రమాలు చేసి కేక్ కట్ చేయడం జరిగింది. మరి దానిలో ఈరోజు మాకు ట్రస్ట్ సభ్యులు 9 మంది, తర్వాత మళ్ళీ 15 మంది ట్రస్ట్ సభ్యులు. దానిలో మాకు బొందెల నర్సయ్య గారు, కురాల కొమరయ్య గారు, కురాల మల్లేశం గారు, మనకు ఐల్వేల్ నర్సయ్య గారు, నామల పోచటి గారు, ఇంకా కొండ కనకయ్య గారు, మన ఇక్కడ మానవ్ కుమార్ గారు కూడా ఈ వార్డు కౌన్సిలర్గా ఉన్నారు, వారు కూడా ట్రస్ట్ డైరెక్టర్గా ఉన్నారు. దాని తర్వాత కూడా కట్కం పెట్టయ్య గారు, బండి కుమారస్వామి గారు, ఇసంపల్లి వెంకన్న గారు, ఇంకా చల్లా హరిశంకర్ గారు, ఇంకా వేద రాజమల్లయ్య గారు, ముంబై సిరిపురం రాజేశం గారు, గడిల రాములు గారు, వాయిరెడ్డి జగన్మోహన్ గారు, చిన్నారెడ్డి గారు, ఇంకా చాలామంది సభ్యులందరూ సహకారం 24 మంది సభ్యులు ఉన్నారు. వారి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు. ఎంతో కష్టపడి నాతో పాటుగా మీరందరూ పనిచేసేందుకు కూడా మున్నూరు కాపు ఈరోజు కులమంతా కూడా ఎంతో హ్యాపీగా ఇక్కడికి వచ్చే భక్తులకు మనం సహకారం చేస్తున్నాము. మరి వారి వసతి కానీ భోజనం కానీ అన్ని వసతులు ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మా చింతపంటి భూమన్న గారు, మా గౌరవ అధ్యక్షులు బొమ్మ వెంకన్న గారు విశేషులు, వారి సహకారము. వీరిద్దరు అయితే నాకు ఎప్పుడు కానీ ప్రతిరోజు వెంబడి ఉండి ముందుకు నడిపించినారు. మరి దానిలో అయితే మాకు హైదరాబాద్ నుంచి మాకు వెంకన్న గారు, మరి అక్కడికి వెళ్ళి ఇంకా ఇక్కడ మన వరంగల్ జిల్లా నుంచి కూడా పండి కుమారస్వామి గారు, అధ్యక్షుడు సమ్మయ్య గారు, విశేషులు వెంకన్న గారు, మరి ప్రతి 4 జిల్లాలు బొమ్మ రాధాకృష్ణ గారు, ఇలా అందరూ కూడా 24 మంది ట్రస్ట్ సభ్యులు. మరి మాకు ఇక్కడ ఉన్న సభ్యులు కూడా ఈ బాధ్యతలు కూడా మరి ప్రతి నిత్యం కూడా ఐలో నర్సయ్య గారు, బొందుల నర్సయ్య గారు, కూరగాయల కొండయ్య, మల్లేశ్వరం, కొండ కనకయ్య, నవల పోచెట్టి వీళ్ళందరూ కూడా ఇక్కడ చూసుకుంటున్నారు. మరి వీరందరూ ప్రత్యేకంగా రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ మళ్ళీ వచ్చే 13వ వార్షికోత్సవంలో వెనుక 30 రూములు నిర్మాణం పూర్తి చేసి ఘనంగా దాతలందరినీ సుమారు ఎవరైతే ప్రతి ఒక్క రూపాయి ఇచ్చిన దాతలందరినీ పిలిచి పెద్ద వార్షికోత్సవం ఘనంగా ఏర్పాటు చేసుకోవాలని నేను ఈరోజు ట్రస్ట్ సభ్యులందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా ట్రస్ట్ సభ్యులందరికీ మరి వారందరూ ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి దీనిలో ఎవరెవరు డబ్బులు ఇచ్చినా వారికి పేరు పేరున నేను అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి దీనిలో మాకు వెనుక వంటశాల మన వద్దిరాజు రవిచంద్ర గారు, గంగుల సుధాకర్ అన్న గారు, కమలాకర్ వాళ్ళ మల్లయ్య పేరు మీద వాళ్ళు వంటశాల ఇచ్చినారు. వెంగళ హనుమంతరావు గారు వాళ్ళు డైనింగ్ హాల్ ఇవ్వడం జరిగింది. మరి చాలామంది అంటే ఎంత చెప్పినా కూడా ఒక అర్ధ గంట పడుతుంది వీళ్ళందరూ చెప్పాలన్నా కూడా. మరి ప్రతి ఒక్కరు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరికీ కూడా వార్షికోత్సవ శుభాకాంక్షలు మున్నూరు కాపుల బాంధవ్యులకు, దాతలందరికీ కూడా తెలియజేస్తున్నాను.